Teenmar Review సభ ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో కళ్యాణ్ రామ్ గారిది Arjun son of Vyjayanthi అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అనమాట. సో భయ్ ఇక్కడ మూవీ చూస్తున్నాం పక్కా మాస్ భయ్. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ ట్విస్టులు మాత్రమే చాలా చాలా బాగున్నాయి ట్విస్టులు అయితే. నేను ఇంతకన్నా ఎక్స్పెక్ట్ అయితే చేయలేను మన కళ్యాణ్ రామ్ గారు ఎలా మారుతారు అతని అంటే మంచిగా ఉన్నాడే, మంచి క్యారెక్టర్ అన్నమాట కళ్యాణ్ రామ్ గారిది. ఒక తల్లి కోసము కొడుకు పుట్టినరోజు అయినా సరే ఎక్కడికైనా సరే ఎంత దూరం అయినా సరే వెళ్తాడనే దాని మీద చాలా బాగా చూపించారు అన్నమాట భయ్. ఇక్కడ మెయిన్ చూసుకుంటే మాత్రం భయ్ మన యాక్టర్స్ ఎవరైతున్నారో భయ్ చాలా చాలా మంచిగా చేసారు అన్నమాట భయ్. నాకు ఇక్కడ మంచిగా అనిపించింది ఏంటంటే, సర్ప్రైజింగ్ అనిపించింది ఏంటంటే మన శ్రీకాంత్ గారి క్యారెక్టర్ అన్నమాట. సో శ్రీకాంత్ గారు కూడా ఈ క్యారెక్టర్ అసలు చేస్తారనుకోలేను. సో డిఫరెంట్గా ఉంది శ్రీకాంత్ గారి క్యారెక్టరు. ఇక్కడ చాలా మంచిగా అనిపించింది ఏంటంటే భయ్ ఈ తల్లి కొడుకులకి బాండింగ్ని చాలా బాగా చూపించారు భయ్. కళ్యాణ్ రామ్ గారికి ఇది ఒక మంచి మూవీ వచ్చింది అనుకోవచ్చు. నా ఒపీనియన్లో మాత్రం మంచి మూవీ, అందరూ కుటుంబం కూడా చూడ చూడాల్సిన మూవీ. కానీ అక్కడక్కడ కొన్ని గోరీ సీన్స్, బ్లడ్ సీన్స్ అలాంటివి కనిపిస్తాయి, అదొకటి స్కిప్ చేస్తే మిగతాదంతా కూడా మూవీ బాగుంది. పక్కా మాస్ మూవీ భయ్. ఇక్కడ లవ్ అది ఇది అనేసి అయితే అంటారు కానీ మూవీ మాస్ ఎంటర్టైనరే, అందరికీ కనెక్ట్ కాకపోవచ్చు. చాలా రోజుల తర్వాత మనం ఆ కళ్యాణ్ రామ్కి ఒక మంచి మూవీ అనుకోవచ్చు. అమిగోస్ మూవీ ఉండే కదా భయ్, అది డిఫరెంట్ జానరు, కానీ అమిగోస్ కంటే కూడా ఇది కొంచెం బెటరే, మంచి మంచి మెసేజ్ లాగా ఇచ్చింది అనుకోవచ్చు. ఇప్పుడున్న జనరేషన్లో కుటుంబ బంధాల గురించి అందరూ కూడా మర్చిపోతున్నారు, నాకేం చేసేది నాకేం చేసేది అనుకుంటా విడిపోతున్న సమయంలో ఇది ఒక మంచి మూవీ అనుకోవచ్చు. అండ్ అమిగోస్ కూడా అదే అదే కాన్సెప్ట్తో పాటు వచ్చిన డిఫరెంట్ కాన్సెప్ట్, అదే అమిగోస్ డిఫరెంట్ కాన్సెప్ట్, కానీ ఇది ఇంకోటి. అండ్ నెక్స్ట్ బింబిసారా, అందరు బింబిసారా అంటూ తర్వాత వేరే మూవీస్ కూడా కంపారిజన్ చేస్తారు భయ్. నా ఒపీనియన్లో వీటికంటే కూడా అది ఇంకా లాంగ్ అయిపోతుంది. ఈ మూవీ జర బెటరే, మంచిగానే ఉంది నా ఒపీనియన్లో మాత్రం. మీరు పక్కా వాచ్ చేయండి అనేసి అయితే అంటాను. అండ్ కమింగ్ టు కాన్సెప్ట్ డిఫరెంట్గా ఉంది. ఏదైతే నాకు తెలిసిన కాడికి చాలామంది మీరు నా పబ్లిక్ టాక్ కూడా చూసారు థియేటర్స్కి వెళ్ళి, అక్కడ అందరు అదే అంటారు భయ్ ఎండింగ్ బాగుంది, నేను కూడా చూసిన మూవీ. తర్వాత ఎండింగ్ ఎక్స్పెక్ట్ చెయ్యరు భయ్, తల్లి కోసం ఇంత దూరం కూడా పోయేటోళ్ళు ఉంటారా అనే దాని మీద ఎండింగ్ కూడా ఎక్స్పెక్ట్ చెయ్యరు, అంత బాగుంది అనమాట. అది తట్టుకోలేం. అది కొంచెం పెద్దలకు అన్నట్టు సిక్స్టీన్ ప్లస్ కింద కనుక కన్సిడర్ చేసుకుంటాను నేను. చిన్నపిల్లలు అయితే మళ్ళీ భయపడతారు, కొంచెం డిఫరెంట్ థాట్స్ వస్తాయి కాబట్టి పెద్దలకు మాత్రం అనేసి అయితే ఒక ట్యాగ్ అయితే పెట్టేస్తాను. ఓవరాల్ మూవీని అంతా కూడా కన్సిడర్ చేసుకొని కమింగ్ టు మూవీకి వచ్చేసరికి అయితే మాత్రము బాగుంది. అండ్ ఓవరాల్గా నేను ఇచ్చే ఈ మూవీకి రేటింగ్ చూసుకుంటే మాత్రమే two point eight out of five ఇస్తున్నా. అన్నా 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 టూ పాయింట్ ఎయిట్ ఇచ్చినావు ఏందన్నా, జర ఎక్కువ ఇవ్వచ్చు కానీ త్రీ లేకపోతే త్రీ ఫైవ్ ఫైవ్ ఇవ్వచ్చు అనేసి మీరు అడగచ్చు, ఎందుకు తక్కువ ఇచ్చినా కూడా అనొచ్చు. ఇక్కడ మూవీలో మెయిన్ ఏంటంటే పోయి ఇక్కడ మన మెయిన్ విలన్ క్యారెక్టర్స్ కానీ మన విజయశాంతి గారి యాక్టింగ్ వీళ్ళందరిది కూడా నేను ఎక్కడ ఏమంటలేను. ఎవరికి ఈ ఎలివేషన్స్ ఎక్కడ ఇవ్వాలో పర్ఫెక్ట్గా తీసిర్రు భయ్. ఉన్న మైనస్ అల్లా ఏంటంటే భయ్ చాలా మటుకు చెప్తున్నాను, స్టోరీ డీసెంట్గా ఉంది, ఒక నార్మల్గా వెళ్ళిపోతుంది. ఇలాంటి కాన్సెప్ట్ మనం చాలా చూసినాం. సో ప్రిడిక్టబుల్ అనేది ఈజీగా అయిపోయింది. సో సింపుల్గా అరే నెక్స్ట్ ఇదే సీన్ కదా అనిపిస్తుంది. సో కొంచెం అంటే నెక్స్ట్ ఇదే సీన్ అన్నట్టు అనిపిస్తుంది. సో అదొకటి మైనస్ అనిపించింది. అండ్ సాంగ్స్ అంటే సాంగ్స్ ఉన్నట్టే ఒకటి రెండు సిచ్యువేషన్ సాంగ్స్ ఉంటాయి, అది తప్పించి మిగతా అంతా కూడా వెళ్ళిపోతుంది భయ్. కొన్ని సీన్స్లో లాజిక్ అయితే మిస్ అవుతుంది, కొన్ని సీన్స్లో లాజిక్ అనేది ఉండదు. ఓవరాల్గా చూసుకుంటే బాగుంది, మూవీ పరంగా బాగుంది. సో కొన్ని సీన్స్ లైక్ బోట్ సీన్ కానీ లైక్ అక్కడక్కడ ఫైట్ సీన్స్ అవన్నీ కూడా కొంచెం మైనస్లో అయితే అనిపిస్తాయి అన్నమాట. కానీ ఈ ఈ విజయశాంతి గారిని ఒక మంచి విషయం అభినందించాల్సింది ఏంటంటే ఈ ఏజ్లో కూడా అక్కడక్కడ కొన్ని ఫైట్ సీన్స్ అయితే ఇంట్రడక్షన్లో కొన్ని ఫైట్ సీన్స్ ఉంటాయి విజయశాంతి గారిది, అదొకటి అయితే నాకు బాగా నచ్చింది అనమాట. అండ్ శ్రీకాంత్ గారి డిఫరెంట్ రోల్తో పాటు కూడా వచ్చింది. సో ఓవరాల్గా మూవీకి చూసుకుంటే మాత్రమే నేనైతే ఇది ఈ మంచిగా ఉంది, థియేటర్కి వెళ్ళి వాచ్ చేయండి అనేసి అయితే అంటాను, బాగుంది చూడొచ్చు. అండ్ ఇది నా ఒపీనియన్ రివ్యూ పై. నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.